దీనా సృష్టి గారిని బట్టి మరి వారిని ప్రేమించి కుమారులను కుమార్తెను మీరిచ్చి మరి ఇదిగో ప్రభా కుమారుడు జాషువా నైనా మరి గ్రేస్ వారిని ప్రేమించి వారికి ఇచ్చిన కుమారుడు చన్నీబాబుని బట్టి వందనాలు. అలాగే ప్రభా చంద్రశేఖరు మరి పాప వారిని ప్రేమించి ఇచ్చిన కుమార్తెలు ఇద్దరిని దీవించారు. శేఖర్ మరి రాజశేఖర్ని బట్టి కూడా వందనాలు. మరి అల్పులమైన మమ్మల్ని మా కుటుంబాలు ఇది సంఘమును మరి ఇక్కడ జరగబోచున్న కార్యంలో మీ సేవకుని మీ పక్షంగా వాడుకొని మహిమ పొందమని నైనా ఈ దినానికి మీరు ఇచ్చిన సమయం కొరకే వందనాలు. మరి ఇంతవరకు జరిగించిన కార్యంలో అయ్యా సహకరించి నిలబడిన పెద్దలను బట్టి నైనా మీకు వందనాలు, సహకరించిన హస్తాలను బట్టి వందనాలు. మీరే మహిమ పొందమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించుచున్నాము, ఆమేన్. మరి సమయాన్ని.
God bless you. చాలాసార్లు నన్ను పిలిచారు ఇక్కడికి, అయితే రాలేకపోతా వచ్చాను. ఎందుకంటే ఇది చాలా సీనియర్ సంఘము వర్తమానంలో, ఇంటర్నేషనల్ దైవజనులు కదా. మరి మేమేమో చాలా చిన్న సంఘం మాది. వర్తమానంలోకి రావటం ఈ మధ్యనే. అంతకుముందు భక్త్ సింగ్ గారి సహవాసంలో పనిచేస్తూ వచ్చాం. ఇరవై ఏడు సంవత్సరాలు అందులో పనిచేసాను. ఒక నాలుగైదేళ్ళు మాత్రమే ఈ వర్తమానంలోకి వచ్చినాము. అయితే గొప్ప సంగతి ఏంటంటే వర్తమానము దొరకడము చాలా ధన్యకరము. అంతకుముందు మేమే గొప్ప అనుకున్నటువంటి పరిచర్యలో ఉన్నాము, కానీ ఇప్పుడు ఈ వర్తమానం దొరకటం ఎంతో భాగ్యము. అలాగనే మన ప్రియుల కుటుంబము మరి దేవుడు మాకు ఇవ్వటం కూడా ఒక ధన్యకరము. ఇది గొప్ప సహవాసము. ప్రభు మహిమ కలుగునగాక. అయితే రాలేము అనుకున్నాం ఈరోజు కూడా. విజయవాడ నుంచి కూడా ఇక్కడ గన్నవరం దాటిన దగ్గర బాగా ఫుల్ వర్షం, చాలా మెల్లగా వచ్చాం, అందుకే ఇంత లేట్ అయింది. కారు కూడా ఒక చోట ఆపుకుందాం అనుకున్నాం అనమాట, రాలేక. మన్నించండి, లేట్ అయింది. అందరూ భోజనాలు చేశారా? మరి అయితే నాలుగైదు గంటల దాకా మనం ఉండొచ్చునా మందిరంలో? అయ్యగారేమో పది నిమిషాలు అని చెప్పారు. సరే, ఈరోజు మా మనవడిది జన్మదిన మహోత్సవము. ప్రభు ఆ బిడ్డను రెండు సంవత్సరాలు కాపాడి మరొక సంవత్సరంలోనికి అడుగుపెట్టిన దాన్ని బట్టి ప్రభువును ఘనపరుస్తున్నాము. ఇక్కడ మనం అరవై ఐదవ కీర్తన పదకొండు వచనం చూస్తే, సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపజేస్తున్నావు, నీ సారం నీ జాడల సారము వెదసలుస్తున్నావు. బిడ్డకు మరొక దయా కిరీటాన్ని దేవుడు అనుగ్రహించినందుకు దేవుణ్ణి గనపరుస్తూ ఉన్నాం. మనం ఒకటి రెండు లేఖనాలు చూసుకొని మరి అయ్యగారికి సమయాన్ని అప్పగిస్తాం. నూట నలభై నాలుగవ కీర్తన, భక్తుడైన దావీదు మహారాజు రాసిన కీర్తన నూట నలభై నాలుగు పన్నెండవ వచనాన్ని నేను చదువుతాను, మీ బైబిల్లో చూడండి. నూట నలభై నాలుగవ కీర్తన పన్నెండవ వచనం. మా కుమారులు తమ యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, మా కుమార్తెలు నగరమునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు. ప్రభు ఈ వాక్యము దీవించునుగాక. ఇక్కడ దావీదు కుమారులు ఎలా ఉన్నారంట? ఎదిగిన మొక్కలు. కాబట్టి తండ్రి తన బిడ్డల విషయంలో సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. అదే మాట యెషయా కూడా ఎనిమిది అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో నా కుమార్తెలు యెహోవా సూచనలుగా ఉన్నారు అంటాడు. తర్వాత దేవుడు కూడా చాలా మంది కుటుంబాల గురించి సాక్ష్యం ఇస్తా వచ్చాడు. ఆది కాండము పద్దెనిమిది అధ్యాయము పంతొమ్మిది వచనంలో అబ్రహాము తన కుమారులతో నీతి న్యాయములు అనుసరించి నడిచినాడని దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. ఈ రీతిగా మరి దేవునిలో ఉన్న కుటుంబాలను మనం చూస్తాం. నోవాహు ఓడలో ఉన్నారు, అదే రక్షణ ఓడ అంటాం. అబ్రహాము తన కుటుంబంతో నీతి న్యాయములు అనుసరించినటువంటి కుటుంబం. యెహోషువ అంటాడు, నేను నా ఇంటి వారి యెహోవాను సేవించదమని. యాకోబు తన కుటుంబంతో కలిసి బలిపీఠం కడతానికి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. ఆ రీతిగా కుటుంబం రక్షించబడము ఎంతో ధన్యకరము. ఈనాడు దేవుడు నా కుటుంబ పక్షాన కూడా చేసిన మరి మేలును బట్టి దేవుని హృదయపూర్వకంగా ఘనపరుస్తూ ఉన్నాను. ఇక్కడ బిడ్డల్ని మొక్కలుగా చూపిస్తా ఉన్నాడు మనకి. ఒక మొక్కను మనం చూస్తాము చూడండి, ఆది కాండము నలభై తొమ్మిది ఇరవై రెండు వచనం. ఆది కాండము నలభై తొమ్మిది ఇరవై రెండో వచనంలో మనం చూస్తే ఇక్కడ యాకోబు తన బిడ్డ గురించి ఏం చెబుతా ఉన్నాడు? ఆయన ఎవరు అంటే యోసేపు. ఆ చదవండి.
యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ.
యోసేపు ఫలించెడు కొమ్మ. ఇప్పుడు ఏనండి, ఇప్పుడు యోసేపు ఊట దగ్గర నాటబడినాడు. త్వరగా రెండు మూడు రెఫరెన్స్లే చెప్తా, త్వరగా చూడండి. సంఖ్యాకాండము ఇరవై నాలుగు ఆరు వచనం. సంఖ్యాకాండము ఇరవై నాలుగు ఆరు వచనం. ఇప్పుడు రెండు మూడు నిమిషాలు అయిపోయింది.
ఆవుల వలె అవి వ్యాపించి ఉన్నవి.
ఆ
నదీ తీరమందున్న తోట వలెను యెహోవా నాటిన అగరు చెట్ల వలెను, నీళ్ల యొద్దనున్న దేవదారు వృక్షం వలెను.
ఉమ్ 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 ఇప్పుడు ఈ మొక్కలు ఎక్కడున్నాయంటే నదీ తీరమున. దేవుని నది నీళ్లతో నింపబడిందని దావీదు చెప్పాడు. కాబట్టి నది దేవుని నది, అదే సంఘము. ఈనాడు సంఘములో నాటబడిన మొక్క. మొదటి మొక్క ఎక్కడుంది? ఊట దగ్గర. రెండవది నదీ తీరమున. ఇప్పుడు మూడవదిగా చూస్తే కీర్తన ఒకటి, సరే చదవద్దు, నేను త్వరగా చెప్పేస్తాను. మూడవ వచనం, నీటి కాలువల నాటబడింది. ఇప్పుడు నాలుగవ మొక్క యాభై రెండవ కీర్తన ఎనిమిదవ వచనం, యాభై రెండు ఎనిమిది. దావీదు అంటాడు, నేనైతే దేవుని మందిరములో
పచ్చని ఒలివ చెట్టు వలెనున్నాను.
ఆ మందిరములో నాటబడిన మొక్క. మందిరములో అనగానే ఎవరు గుర్తొస్తారు మనకి? సమూయేలు గుర్తొస్తాడు. సమూయేలు తల్లితో మోకరించిన వాడు. రెండవదిగా ఏలీ ఎదుట పరిచర్య చేస్తూ వచ్చాడు. మూడవదిగా మందిరములో ఎదుగుతూ ఉన్నాడు. నాలుగవదిగా చిన్న వయసులో మరి దేవుని దయలో మనుషుల దయలో ఎదుగుతూ వచ్చాడు. ఐదవదిగా మొదటి సమూయేలు మూడు పదిలో దేవుని స్వరాన్ని విన్నవాడు, మనసార హృదయపూర్వకంగా మరి తన దేవుని మనసులో ఉన్నవన్నీ సమూయేలుతో చెబుతా వచ్చాడు. ఐదవది. ఆరవదిగా దాని మొదలుకొని బెయేర్షెబా వరకు మూడు అధ్యాయం ఇరవై వచనంలో ఆయన కీర్తి ప్రశంసించబడుతా వచ్చింది. ఏడవదిగా ఇశ్రాయేలు రాజును అభిషేకించేవాడు, న్యాయాధిపతి అయినాడు, దీర్ఘశాంతి అయినాడు, దీర్ఘదర్శి అయినాడు. ఇంతగా వర్ధిల్లటానికి కారణము తల్లి ప్రార్థన. ఆమేనంటారా? అందుకనే ఒక మహాదైవజనుడు అగస్టిన్ ఒక పెద్ద సభలో ఏం సాక్ష్యం ఇచ్చినాడంటే, నా తల్లి కన్నీటి ప్రవాహంలో ఈ మార్గంలో కొట్టుకొచ్చాను అన్నాడు. అగస్టిన్ అనే దైవజనుడు ఒక పెద్ద సభలో, లక్షల మంది క్రైస్తవ సభలో ఆయన ఇచ్చిన సాక్ష్యం ఏంటంట, నా తల్లి కన్నీటి ప్రవాహంలో ఈ దేవుని మార్గంలో కొట్టుకొని వచ్చాను అంటాడు. అంటే తల్లి ఏం చేయాలంటే బిడ్డల కోసం బిడ్డల కోసం ప్రార్థన చేయాలి. దాని మొదలుకొని బెయేర్షెబా అంటే దక్షిణ దిక్కు నుండి ఉత్తర దిక్కు వరకు పాలస్తీనా దేశంలో పేరు మోగుతా ఉంది సమూయేలు పేరు. ఎవరితా ఎవరు కొడుకు ఈయనంటే ఫలానా హన్నమ్మ కొడుకు. ఆ రీతిగా ప్రతి తల్లి కూడా తమ బిడ్డల్ని ఆ రీతిగా పెంచాలని ఈరోజు ప్రభు నామమున మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఇప్పుడు మరొక మొక్కను మనం చూసినప్పుడు యెషయా గ్రంథము ఐదవ అధ్యాయము ఒకటవ వచనములో అక్కడ సత్తువ గల భూమిలో నాటి తిని అంటాడు.
మొదటి మొక్క ఊట యొద్ద, రెండవది తోటలో, మూడవది నది ఒడ్డున, నాలుగవది కాలువ ఒడ్డున, ఐదవది మందిరములో. ఇప్పుడు ఆరవది ఎక్కడ చూస్తున్నామంటే సత్తువ గల భూమి. ఆ సత్తువ గల భూమి నేనేం చెబుతానంటే, ఇప్పుడు వర్తమానంలోకి వచ్చిన తర్వాత సత్తువ గల భూమి మీద దేవుడు మనల్ని నాటాడు. ఇంతకుముందు పరిచర్య వేరు, ఇంతకుముందు వర్తమానం వేరు, కానీ ఇప్పుడు వేరు. ఇది చెప్పనవశక్యము కాని మహిమాయుక్తమైన సంతం. ఈ అనుభూతులే వేరు, ఈ వర్తమానం వేరు, ఈ గొప్ప ప్రవక్త పరిచయం అవడమే వేరు. నేను చాలా ఏళ్ళు, ఇరవై ఏడు ఏండ్లు భక్తసింగ్ గారి సహవాసంలో పనిచేశాను. తర్వాత ఒక నాలుగేళ్ళు అందులో విశ్వాసిగా ఉన్నాను. మరి ఇప్పుడు వర్తమానంలోకి వచ్చి ఒక ఐదు సంవత్సరాలు లోపు అవుతుంది. ఇప్పుడు ఇంతకుముందు పరిచర్య కంటే ఈ పరిచర్య, ఇది యేసుక్రీస్తు నామములో, ఇది అగ్ని పరిచర్య, ప్రభు రాత్రి భోజనము చేసే పరిచర్య, పాద పరిచర్య, సాయంకాలపు వెలుగు పరిచర్య, అంటే ఇవన్నీ ఒక మలుపు తిప్పినాయి అన్నమాట మమ్మల్ని. వాక్యమును వాక్యముగా చూడగలిగే ధన్యత దేవుడు మాకు అనుగ్రహించాడు. హృదయపూర్వకంగా దేవుని గణపరుస్తా ఉన్నాం. కాబట్టి ఈ మొక్క ఎక్కడ నాటబడిందంట? సత్తువు గల భూమిలో నాటబడింది. ఇర్మియా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం చూసినప్పుడు అది జలముల దగ్గర నా విస్తారమైన జలముల దగ్గర నాటబడిన మొక్క. అది దానికి వెట్టగలగదు, మరి భయం ఉండదు. ఉంది అక్కడ ఆ మాటలు ఇర్మియా.
అది కాలువల ఓరిన దాని వేళ్ళు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు.
ఉమ్ ఉమ్
దాని ఆకు పచ్చగా నుండును, వర్షం లేని సంవత్సరమున చింత నొందదు, కాపు కొనదు.
ఆ ఉమ్ ఎందుకని అక్కడ ఎక్కడ నాటబడింది అది? జలముల యొద్ద నాడు. జలములంటే విస్తారమైన జలం. కాబట్టి ఇప్పుడు ఇక ఆ మొక్కకి దిగులేమి. మొక్కలు అంటే ఏం చెప్పాను? దేవుడు మనకిచ్చిన బిడ్డలు. దావీదు అన్నాడు కదా నూట నలభై నాలుగో కీర్తనలో, మా కుమారులు కుమారులు ఎదిగిన ఎదిగిన మొక్క వలె. అరవై ఒకటో కీర్తన అరవై ఒకటి పదకొండవ వచనం. కీర్తన గ్రంథము అరవై ఒకటి పదకొండవ వచనం. అరవై ఒకటి క్షమించండి, యెషయా అరవై ఒకటి యెషయా అరవై ఒకటి పదకొండవ వచనం.
నా వేరును బట్టి భూమి మొలకను మొలిపించినట్లుగాను,
భూమి మొలకను మొలిపించినట్లుగాను
తోటలో విత్తబడిన వాటిని
తోటలో విత్తబడి, ఏనండి ఎక్కడ విత్తబడిందండి ఇది? తోటలో. దేవుని సంఘము తోట, అడవి నేల, అది లోకం. లోకాన్ని అరణ్యంగా పోల్చాడు, తోట దేవుని సంఘం. ఇప్పుడు తోటలో పాదులు చేయబడితే ఎరువేస్తారు, తోటమాలి ఉంటాడు, దాని చుట్టూ కంచి ఉంటుంది, భద్రత ఉంటుంది తోటకి. అడవికి ఏం లేదు. అడవికి ఒక వరుస చెట్లు వరుస కానీ క్రమం కానీ ఇవన్నీ ఏమి ఉండదు. ఎట్లా పడితే అట్లా మొలుస్తూ ఉంటే దానికి కాపుదల కూడా లేదు. మనం అడవిలో ఉన్నామో తోటలో ఉన్నామో? తోటలో. మనం ధన్యులమో కాదా? ఇంతకుముందు మనం అడవిలో ఉన్నాం. అడవి అంటే దేనికి సూచన? లోకానికి. ఎక్కడ పడితే అక్కడ మొలుతూ పడి మొలుస్తూ ఉంటే వాటికి వరసలు ఉండవు, భద్రత ఉండదు, నీటి కాలువలు ఉండవు. ఇవన్నీ దేనికి ఉంటాయి? తోటకుంటాయి. దేవుడు నిన్ను ఎక్కడ తెచ్చాడు? నాటెను. నాటుట వేరు, సల్లుట వేరు. మళ్ళీ ఏ పని గొప్పది రెండిట్లో? సల్లటము పనా, నాటటం పనా? దేవుడు నీ విషయంలో అలాంటి పని కలిగి ఉన్నాడు. అందుకంటాడు, యెహోవా నాటని ప్రతిదీ పెల్లగించబడు. దేవుడుగా నన్ను నాటితే నువ్వు ఇక్కడే ఉంటావు, సంఘంలోనే ఉంటావు. ఎందుకంటే ఇక్కడ వరసలు ఉన్నాయి, ఇక్కడ నీటి కాలువలు ఉన్నాయి, ఇక్కడ ఎరువు వేయటం ఉంది, అవసరమైతే పాది తిరగేయటం కూడా ఉంది. అంటే అక్కడ అన్నాడు, ఇది ఎలా అర్థమవుతుంది నేలని. తోటమాల ఏమన్నాడు? ఏమన్నాడు అక్కడ? పాది చేసి ఎరువు, ఎరువు అంటే ఎరువు అంటే మేలు, పాదంటే నీకు వచ్చే గద్దింపులు, నిన్ను సరిచేయటము, నిన్ను హెచ్చరించటం దైవజనుడు. కాబట్టి ఇక్కడ తోటలో ఉంది ఆ పని. లోకంలోకి వెళ్ళిపోతే, అంటే అడవిలోకి వెళ్ళిపోతే నీకు ఇక భద్రత లేదు. అందుకే చెప్పినాడు, గర్జించిన సింహం వలె ఎవరిని మింగుదునా అని సాతాను తిరుగులాడుతున్నాడు. అందుకని దేవుని హృదయపూర్వకంగా ఆరాధించాలి మనము. ఎందువలనంటే అడవిలో నుండి తెచ్చి నిన్ను ఎక్కడ నాటాడు? ఆ తోటలో నాటినాడు. మరొక వచనం చదువుదామా? చూడండి దేవుని వాక్యంలో లూకా ఎనిమిది పదిహేను వచనం. లూకా ఎనిమిది పదిహేను వచనం.
అక్కడ ఇత్తనము ఎక్కడ నాట నాటబడింది అన్నాడు?
మంచి నేల నుండి
మంచి నేలన ఇత్తబడిన ఉందన్నమాట.
విత్తనమును కోరి
ఆ వినండి, ఎక్కడ నాటబడింది ఇత్తనము? మంచి నేలన. నేను కూడా దేవుణ్ణి ఆరాధించేటప్పుడు ప్రభువా ఒక మంచి నేలకు తెచ్చావు మమ్మల్ని. ఇంత ముందున్న నేల వేరు. వాక్యం అర్థమయ్యే వాళ్ళు చేతులు ఎత్తండి. అంటే మీ దైవజనుడు చెబితేనే మీకు అర్థమవుతుంది, అంతేనా? ఇప్పుడు ఆ మొక్కే మా మనవడు, ఆమెనంటారా? ఇప్పుడు దాకా చెప్పిన మొక్కలు ఎవరి గురించి? ఒక నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టిన ఆ మొక్క అయిన మా మనవడు. దేవుడు ఆ బిడ్డని ఇలాగ దీవించును గాక. ప్రార్థన చేస్తా. మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడైన ప్రభువా, మీ స్తోత్రము నాయన. కొంత ఆలస్యమైనప్పటికీ మీ బిడ్డలను చూడగలిగే ఈ మంచి సమయము, సహవాసము మీరు మాకు ఇచ్చినందుకే వందనాలు చెల్లిస్తున్నాం. మరి రాలేము అనుకున్నాము, కానీ ఇక్కడ ఎలాగూ చూసినాము నాయన. మీరు మమ్మల్ని ఈ రీతికి ఇక్కడ చూసినందుకై మిమ్మల్ని ఘనపరుస్తున్నాం ప్రభువా. దేవా, ఈ ప్రాంతంలో మరి మీ దైవజనులను కుటుంబాన్ని నుంచి దీపస్తంభముగా ఇక్కడ సంఘాన్ని ప్రభువా మీరు ఎన్నిక చేసినందుకే వందనాలు చెల్లిస్తున్నాం. ఈ వర్తమానం ఎంతో గొప్పది నాయన. ఓ ప్రభువా, ఈ బిడ్డల సహవాసం దొరుకుట ఎంతో ధన్యకరము. దేవా, మరి మా మనవడిని గత రెండు సంవత్సరాలు మీరు కాపాడినారు, పోషించావు, పెంచావు నాయన. ప్రభువా, మీ హస్తాల్లో భద్రపరిచినావు. యెషయా నలభై తొమ్మిది పదిహేను ప్రకారంగా స్త్రీ తల్లైన తన బిడ్డను మరుసును గాని నేను నిన్ను మరువను, నా అరిచేతుల్లో నిన్ను చెక్కి ఉన్నానని చెప్పినావు. ప్రభువా, యెషయా నలభై నాలుగు రెండు ప్రకారం ప్రార్థన చేస్తున్నాం నాయన. మీరు సృష్టించినావు, నిర్మించినావు, సహాయం చేస్తూ వచ్చావు ప్రభువా. అందుకని మిమ్మల్ని ఘనపరుస్తున్నాం. సంవత్సరమును దయా కిరీటము, మరొక నూతన దయా కిరీటాన్ని బిడ్డ పైన మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. నీటి ఊట యొద్దున్న యోసేపు వలె, మా ప్రభువా తోటలో ఎదుగుతున్న ఇశ్రాయేలు వలె నాయన, మంచి నేలన విత్తబడిన సంఘం వలె నాయన, మా ప్రభు మందిరంలో నాటబడిన దావీదు వలె ఓ ప్రభువా బిడ్డను మీరు ఆశ్రయించమని ప్రార్థన చేస్తున్నాను. మా ప్రభువా పెద్దల దీవెన నాయన, మరి తల్లిదండ్రుల యొక్క దీవెన, తాతల యొక్క దీవెన, సంఘము యొక్క దీవెన, దైవజనుల దీవెన బిడ్డ పైన అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. దీర్ఘాయుష్మంతుడై ఆయుర ఆరోగ్యములతో బిడ్డ ఎదుగునుగాక.
మీ భద్రత క్షేమము బిడ్డతో ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. నైనా వందనములు చెల్లిస్తూ ఇక్కడున్న మీ యొక్క అమూల్యమైన మీ ప్రజలను బట్టి ప్రభువా, మీ రక్తము చేత విమోచించబడిన మీ పరిశుద్ధ సంఘమును, మీ వధువును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఇక్కడ నాయన ఈ ప్రాంతంలో మీ వధువును మీరు ఎన్నిక చేసుకున్నందుకే వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. హృదయపూర్వకంగా మిమ్మల్ని ఆరాధిస్తూ నా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన మీ నామమున ప్రార్థన చేస్తున్నాము. ఆమేన్. క్రైస్తవ మీ అందరికి వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకు వందనాలు.
ప్రైజ్ లార్డ్ అండి. ఒకసారి అందరూ చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. మరి ఈ కార్యానికి ఇప్పుడు పరిపూర్ణత వచ్చింది. మరి పాస్టర్ గారు ఇక్కడ ఉండాలని చాలా ఆశపడ్డాం. మామూలుగా ఎప్పుడు రామన్నా మా దగ్గరికి రావట్లా, అంటే ఇంటికి వస్తున్నారు, పరిచర్యలోకి రావట్లా. పరిచర్యలోకి రావ రావాలి, ఎలా రప్పించాలని ఆలోచన చేసాం. కొంచెం ఆటంకమైంది, కానీ అయినా దేవుని మహాకృప. మరి చక్కని విషయాలు అందించిన అనుభవం కలిగిన దైవజనులు, మరి చాలా దేవుడు దీవించిన గాక. చాలా వందనాలు అయ్య గారు మీకు. మా పరిచర్యని మరి మా చిన్న సేవలో మీరు గొప్పవారు, పెద్దవారు, అనుభవం కలిగిన వారు రావటం మాకు ఆశీర్వాదం అని మేము సంఘం ఎదుట మీకు వందనాలు తెలియజేస్తున్నాం. అంటే తగ్గించుకోవటం ఆయనకే కాదు, మనకి తెలుసు. స్తోత్రం చెబుదాం ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా. కేవలం కృప, ప్రేమ ఇది. దేవునికి మహిమ. మరి ఈ సమయంలో మరి చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడాలి, చెప్పాలి. మరి చక్కని సందేశాన్ని ఇచ్చిన మరి వారికి కూడా మనందరి తరఫున వందనాలు తెలియజేద్దాం.
రక్షించువాడను నేనే. ప్రభు ఈ వాగ్దానములు ఈ బిడ్డ పక్షాన నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుంటాము. ప్రార్థన.